అధికారం దక్కగానే సరిపోదు, 5 ఏళ్ల పాటు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వాళ్లకు మేలు చేయడం ద్వారా తిరిగి వాళ్ల రుణం తీర్చుకోవాలి. ఎన్నికల్లో 100% రిజల్ట్స్ సాధించిన తర్వాత janasena అధినేత pawan kalyan తన పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో అన్న మాటలు ఇవి. 10 ఏళ్లు అధికారం కోసం ఎన్నో కష్టాలు పడ్డాడు. ఇప్పుడు అంతే నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలని డిసైడ్ అయ్యారు పవన్. టీడీపీని అధికారంలోకి తేవడానికి కీలకమైన పవన్ కు సీఎం చంద్రబాబు నాయుడు కూడా పెద్ద బాధ్యతలే ఇచ్చారు. డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు ఇచ్చారు. పవర్ఫుల్ శాఖలు తన దగ్గరే ఉంచుకున్న pawan kalyan తన ఆశయాలను నెరవేర్చే పవర్ఫుల్ టీం కోసం చూస్తున్నారు. ఈ టైంలో మైలవరపు కృష్ణతేజ పేరు వినిపించింది. తెలుగు వ్యక్తి అయినా కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారి. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన్ని తన పేషీలోకి తెచ్చుకోవాలని జనసేనాని డిసైడ్ అయ్యారు. ఐఏఎస్ కృష్ణతేజ 7 ఏళ్ల కెరీర్లో సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. చిలకలూరిపేటకు చెందిన కృష్ణతేజ 2014 సివిల్స్ పరీక్షలో 66వ ర్యాంకు సాధించారు. ట్రైనింగ్ తర్వాత 2017లో కేరళ క్యాడర్లో అలెప్పీ జిల్లా సబ్ కలెక్టర్గా నియమితులయ్యారు. డ్యూటీ ఎక్కిన కొద్ది రోజుల్లోనే దేశంలోనే ఆయన పేరు మార్మోగింది. 2018లో వచ్చిన వరదలతో కేరళ రాష్ట్రం తల్లడిల్లింది. అలెప్పీ జిల్లాపైన తీవ్ర ప్రభావం పడింది. అక్కడ సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజ ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. లోతట్టు ప్రాంతంలో ఉన్న 2.5 లక్షల మందిని 48 గంటల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. స్థానిక మత్స్యకారులు, బోటు యజమానులు అందరితో కలిసి కృష్ణతేజ ఈ రెస్క్యూ ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ కుట్టునాడు సూపర్ సక్సెస్ అయింది. ఓ ఐఏఎస్ ఆఫీసర్గా కృష్ణతేజ ఫస్ట్ సక్సెస్ ఇది. వరదల తర్వాత సర్వం కోల్పోయిన బాధితుల కోసం I am for Alleppey పేరుతో ఓ ఫేస్బుక్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఇంటర్నెట్లో వైరల్గా మారడంతో కేరళతో పాటు వేరే రాష్ట్రాల నుంచి కూడా అలెప్పీకి భారీగా సాయం అందింది. ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కూడా విరాళాలు సేకరించి అలెప్పీలో ఇళ్లు నిర్మించారు. ఆ బాధ్యతలు కూడా కృష్ణతేజకే అప్పగించారు రామోజీరావు. బాహుబలి టీం ద్వారా రాజమౌళి, సుమా లాంటి ఎంతో మందితో క్యాంపెయిన్ చేయించారు. అలెప్పీలో బాధితులకు సాయం అందేలా కృష్ణతేజ పనిచేశారు. అక్కడ బాహుబలి టీం బాధితులకు కొన్ని పక్కా ఇళ్లు కూడా కట్టించింది. ఎఫ్బీలో చేపట్టిన I am for Alleppey సృష్టించిన విప్లవం యూనిసెఫ్ లాంటి సంస్థలనే ఆకట్టుకుంది. ఆ సంస్థ స్పెషల్ గా పేజ్ను కూడా మెయింటైన్ చేసింది. వరదలతో నిలిచిన నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ను తిరిగి ప్రారంభించేలా కృష్ణతేజ పనిచేశారు. 2019లో కేరళకు సాయం చేసిన అల్లు అర్జున్ను ఆ తర్వాత ఏడాది క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ను బోట్ రేస్కి అతిథులుగా పిలిచారు. కృష్ణతేజ అలెప్పీ సబ్ కలెక్టర్ నుంచి ట్రాన్స్ఫర్ పై పర్యాటక శాఖకు వెళ్లినప్పుడు అలెప్పీ జనం కన్నీళ్లు పెట్టుకున్నారు. టూరిజంకు కేర్ ఆఫ్ అయిన కేరళ పర్యాటక శాఖకు ఎండీ అయిన కృష్ణతేజ అక్కడ కూడా తన మార్కును చూపించారు. కేరళ టూరిజంలో విప్లవాత్మక మార్పులే తెచ్చారు. కరోనా టైంలో ప్రభుత్వం కృష్ణతేజకు కేరళ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కి జనరల్ మేనేజర్గా నియమించింది. ఆ సంక్షోభ సమయంలో జనం ఆకలితో పస్తులు ఉండొద్దని ఇంటింటికి ఫుడ్ కిట్, నిత్యావసరాలు అందించేలా కృష్ణతేజ ప్లాన్ చేశారు. ఆ తర్వాత తనకు పేరు తెచ్చిన అలెప్పి జిల్లాకే కలెక్టర్గా వెళ్లారు. ఆ జిల్లాలో వెంబనాడ్ సరస్సును ఆక్రమించి కట్టిన 200 కోట్ల రూపాయల విలువైన 54 లగ్జరీ విల్లాలను కుప్పకూల్చారు కలెక్టర్ కృష్ణతేజ. వెంబనాడ్ సరస్సు తీరంలో కట్టిన కాపికో రిసార్ట్ కూల్చడం ద్వారా మాఫియాను తరిమికొట్టారు. కోవిడ్తో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు సెలబ్రిటీల ద్వారా చదువుకు సాయం అందించి అక్కడి పిల్లలకు కలెక్టర్ మామన్గా పేరు తెచ్చుకున్నారు. అలెప్పి పిల్లల దృష్టిలో కృష్ణతేజ ఓ హీరో. అందుకే ఆయన బొమ్మలను స్వయంగా గీసి ప్రజెంట్ చేస్తుంటారు పిల్లలు. ప్రస్తుతం కృష్ణతేజ కేరళలో త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. వీఐపీ అంటూ ఓటర్కు పట్టం కడుతూ ఈ మధ్య జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆయన చేపట్టిన కార్యక్రమానికి సిఈసి నుంచి ప్రశంసలు దక్కాయి. చిన్నారుల సంక్షేమానికి పనిచేస్తున్నందుకు ఆయనకు తపన కేంద్రం బాలల హక్కుల పరిరక్షణ అవార్డు ఇచ్చింది. ఇలా ఎన్నో అవార్డులు అందుకున్నారు. కృష్ణతేజ టాలెంట్ తెలుసుకున్న pawan kalyan ఇలాంటి పవర్ఫుల్ ఆఫీసర్ తన పేషీలో ఉండాలని డిసైడ్ అయ్యారు. సీఎం చంద్రబాబుతో కూడా చర్చించారు. ఈ మధ్య బాబుతో పాటు పవన్ ఐఏఎస్ అధికారి కృష్ణతేజను కలిశారు. కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి డిప్యూటేషన్ పై ఏపీకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. pawan kalyan పేషీలో కృష్ణతేజ కీలక బాధ్యతలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కృష్ణతేజ లాంటి నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న అధికారులను తన పేషీలో పెట్టుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ ఆలోచిస్తున్నారు. పవన్ ఆశయాలను కృష్ణతేజ నిలబెడతారని జన సైనికులు, పవన్ ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. పవన్ సినిమాల్లో హీరో అయితే కృష్ణతేజ రియల్ హీరో. చూడాలి వీళ్ల పవర్ఫుల్ జర్నీ ఎలా ఉంటుందో.